Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. టైటిల్ చూడగానే మీకు అర్థమైపోయి ఉంటుంది దేని గురించి మాట్లాడుతున్నాం అనేది. వైకుంఠ ద్వార దర్శనం, శ్రీనివాసుడి సన్నిధిలో తిరుమలలో. మరి ఆ దర్శనం సామాన్యుడికి దుర్లభం అయిపోయింది. ఏకంగా 9 గంటలు, 8 గంటలు, 4.5 గంటల వరకు కూడా క్యూ లైన్లో వేచి ఉండాల్సి వచ్చింది. కానీ విఐపీల మీద మనం మాట్లాడుకున్నాం ఆల్రెడీ, విఐపీలకు సంబంధించి నడుస్తూనే ఉంది. సరే, ఎవరు వెళ్ళారు, ఏం చేశారు అనేది అయిపోయింది. బట్ అదే మూమెంట్లో వైఎస్ఆర్సీపీ వాళ్ళు వెళ్ళారు అని చెప్పి రచ్చ జరిగింది. టీటీడీలో ఏంటి ఇంకా ఇంకా అసలు ఏం చేస్తున్నారు అని మాట్లాడారు. దానికి కూడా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు. ఏంటంటే ఉన్న ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోటాలోనే వచ్చిన వాళ్ళందరికీ దర్శనాలు దొరికాయి. ఎమ్మెల్సీ వరుదు కళ్యాణ్ గారి అకౌంట్లో రోజా గారికి దర్శనం దొరికింది. అలాగే పెద్దిరెడ్డి ఆయన ఎమ్మెల్యేగా ఉన్నాడు, ఆయన అకౌంట్లో మిగతా వాళ్ళకి దొరికింది, దేవినేనికో ఇంకొకరికో ఇంకొకరికి ఇలా దొరికింది అని చెప్పుకుంటూ వెళ్ళారు. సరే, బాగానే ఉంది, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అక్కడ పాటించారు, బాగానే ఉంది. అంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళకి నైతికత అనేది ఇక్కడ లేదు ఈ పర్టికులర్ అంశంలో. మిగతా దాంట్లో ఎలా మాట్లాడినా ఏం చేసినా ఈ పర్టికులర్ అంశంలో. ఎందుకంటే ఒక హంతకుడికి విఐపి దర్శనం, ఏ హంతకుడు అయితే మాత్రం స్వామివారి భక్తుడు కాదా, వెళ్ళకూడదా, ఏమొచ్చింది నీకు అని నన్ను ప్రశ్నించే వాళ్ళకి నేను సమాధానం చెప్పలేను. కానీ సామాన్య భక్తుడు, స్వామి ఒక్కసారైనా నీ దర్శనం నాకు దొరికితే చాలు అనుకునేటువంటి వాళ్ళు, అందులోనూ వైకుంఠ ద్వార దర్శనం రోజున నిజంగా దర్శనం దొరికితే నా జన్మ ధన్యమైపోయింది అనుకునేటువంటి లక్షలాది మంది భక్తులకి దర్శనం మాత్రం దొరకట్లేదు. కానీ చక్కగా ఈ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అన్నటువంటి పేరుతో హంతకులకి సైతం చాలా జాగ్రత్తగా, చాలా పద్ధతిగా దర్శనాలు అయితే దొరుకుతున్నాయి. ఎస్, ఎమ్మెల్సీ అనంతబాబుకి విఐపి దర్శనం దొరికింది వైకుంఠ ద్వార దర్శనం రోజున, వైఎస్ఆర్సీపీ లెటర్ల హెడ్ల మీదే. అదేనండి, డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని చంపేసి డోర్ డెలివరీ చేసి నేనే చేశాను, విచారణ అక్కర్లేదని చెప్పినటువంటి ఎమ్మెల్సీ అనంతబాబు. మహిళా ఎమ్మెల్యే మిరియాల శిరీషారాణిని ఉసే పిచ్చిదానా, నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నావు, నేను అమెరికాలో ఉన్న చాలు, ఒక చిటికేస్తే నేను ఇక్కడి నుంచి లేపేస్తారు అని చెప్పి బహిరంగంగానే విమర్శలు కాదు, బెదిరించినటువంటి, నిన్ను లేపేస్తానని బెదిరించినటువంటి ఆ అనంతబాబుకి విఐపి దర్శనం దొరికింది. టీటీడీ దర్శనాలు చాలా గొప్పగా, చాలా గొప్పగా ఉన్నాయి. ఏమనాలి మరి? ఎందుకంటే ఒకసారి వీడియో చూడండి,
అనంతబాబు గారు వైకుంఠ ద్వార దర్శనం చేసుకున్నారు కదా, ఎలా ఉంది?
తిరుపతిలో వైకుంఠ ద్వారం అంటేనే చాలా ప్రాముఖ్యత గల, ఎంతో మంది ఈ దర్శనానికి చాలా మంది ఆశపడతారు, ఆరాటపడతారు.
తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
అన్ని బాగున్నాయండి, బాగా చేశారు. గతంలో కొంచెం దాని మీద గతంలో జరిగిన పరిణామాలు చూసుకుని ఈ సంవత్సరం చాలా బాగా చేశారు, చాలా నీట్ గా కూడా అయింది.
చూసారుగా ఎంత గొప్పగా చెప్పుకుంటున్నాడు. ఇప్పుడు చెప్తారా మరి టీటీడీ వాళ్ళు? కానీ అఫ్కోర్స్ వైసీపీకి నైతికత లేదు అనేది ముందే చెప్పుకున్నాం. ఇలాంటి విమర్శలు ఎన్ని వస్తే ఏంటి, మాకేముంది, మా ఇష్టం అంటారు కాబట్టి కొత్తగా మాట్లాడేది చెప్పేది ఏం లేదు. బట్ టీటీడీ వాళ్ళకి ఏమైంది? డినై చేయాలి కదా.
మీరు ఎవరిని పంపిస్తున్నారు ఏంటి అనేది. ఎందుకంటే ఒక బిల్లుకి సంబంధించి ఇప్పుడు రాజ్యసభ ఉందండి, లేదంటే లోక్సభ ఉంది, సారీ రాజ్యసభ ఉంది, మన శాసన మండలి ఉంది. కొన్ని పేర్లు గవర్నర్ కోటాలోను లేదంటే రాష్ట్రపతి కోటాలోను వచ్చినప్పుడు గవర్నర్లు కానీ రాష్ట్రపతులు కానీ ఫలానా పేరుని దీని నుంచి తీసేయండి అని చెప్తారు. ఎందుకంటే వివాదాస్పదమైనటువంటిదో లేదా ఏదో ఒకటి ఉంటాయి కాబట్టి కొంతమంది పేర్లను రిజెక్ట్ చేస్తూ వస్తారు. అక్కడే అలా ఉన్నప్పుడు టీటీడీ దగ్గరకు వచ్చిన దగ్గర ఎందుకని చేయరు? అది కూడా తెలిసి, తెలియకుండా వెళ్ళిపోయారు ఇది అంటే పక్కన పెట్టేయచ్చు. కానీ తెలిసి ఒక కేసులో హంతకుడిగా ఉన్నటువంటి వ్యక్తి విఐపి దర్శనానికి వస్తున్నాడంటే రాచమర్యాదలతో లోపలికి ఆహ్వానించి మరి కండుగా దర్శనం ఇప్పించి కండువా కప్పి మరీ పంపించడం ఏమిటి? ఏం చెప్తారు టీటీడీ అధికారులు కానీ టీటీడీ బోర్డు సభ్యులు కానీ దీన్ని ఎలా జస్టిఫై చేసుకుంటారు? ఎందుకంటే సామాన్యుడికి దుర్లభం అవుతోంది దర్శనం అనేది, క్యూలో నించుని ఉండాల్సిందే గంటల తరబడి. కానీ హంతకులకి మాత్రం విఐపి ట్రీట్మెంట్, స్వామివారి దర్శనం చాలా లగ్జరీగా దొరుకుతుంది. ఏం చెప్తారు టీటీడీ చైర్మన్ గారు దీనికి సమాధానం? బిఆర్ నాయుడు గారు, గౌరవంగానే అడుగుతున్నాం అండి, ఇదేమీ తప్పు పట్టేటువంటిది కాదు. సమాధానం చెప్తారా మిగతా బోర్డు సభ్యులైనా సరే దీనికి? చూద్దాం. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.